హాయ్ హాయ్ అండి. నిన్న కూకట్పల్లి లలితాంబికా పీఠంలో మా అపార్ట్మెంట్లోని కొంతమందిమి వెళ్ళి అక్కడ లలితా సహస్రనామ పారాయణం లలితాంబిక అమ్మవారి ఎదురుగా, అలాగే భగవద్గీత పారాయణం మేము చేశాం. మా బృందమందరి మొహాలలో ఉన్న చిరునవ్వును, తృప్తిని మీరు కూడా చూసి, ఆ తర్వాత గురువుగారు చెప్పిన నాలుగు మంచి మాటలను విని ఆ చల్లని తల్లి కరుణా కటాక్షాలు మనందరిపై ప్రసరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో మీరందరూ కూడా చూసినట్లయితే ఆ చల్లని చూపులు మీ మీద కూడా ప్రసరిస్తాయని ఆశిస్తున్నాను. చూస్తారు కదూ వీడియో.
సాటిస్ఫాక్షన్ ఉందా? బాగా పారాయణం బాగా చేశారు. పారాయణం బాగా చేశారండి. భగవద్గీత బాగా చదివారండి. బాగా సాటిస్ఫాక్షన్ ఉందా? బాగా చేశారండి. బాగా చేశారనుకుంటున్నారు. బాగా చేశారండి పారాయణం. తృప్తిగా ఉందా? ఎప్పుడైనా అనుకున్నారా ఇక్కడికి వచ్చి చేస్తాము అని?
అందరం చాలా బాగా చదివామండి.
అందరం బాగా చేశారు. బాగా చేశారు.
బాగా చేసాం.
ఇక్కడికి ఎప్పుడైనా వచ్చారా? ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం అండి.
ఇదే ఫస్ట్ టైం. అయితే సాటిస్ఫై అయ్యారు, బాగా చేశారు, తృప్తిగా ఉందా అండి?
బాగా చేసాం. చాలా బాగా వచ్చిందండి.
చాలా బాగా జరిగింది.
విన్నవాళ్ళు చెప్పాలి.
అమ్మవారి సమక్షంలో పారాయణ చేయటం అనేటువంటి
అమ్మవారి సమక్షంలో అయింది.
నందలాలా యదో నందలాలా బృందావన గోవిందలాలా రాధాలోల.
స్వామీజీ మాట్లాడేది శ్రద్ధగా వింటారు కదూ.
నాలుగు వేదముల సారమే భగవద్గీత. భగవద్గీత ఏమిటని అడిగారు అనుకోండి ఎవరికైనా, ఏం చెప్పాలి? సారం. నాలుగు వేదాల సారమే. ఇరవై వేల శ్లోక మంత్రాలు ఉంటాయి. ఇరవై వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి మధ్యలో ఆ మంత్రాలు ఎక్కువ తక్కువ. అందుచేత ఆ వేద మంత్రాలు చదవడము కష్టం, అది అర్థం చేసుకోవడము కష్టం. ఇంకా దాంట్లో ఉన్న సారం ఏదైతే ఉన్నదో నాలుగు వేదాలలో కర్మకాండ, ఉపాసనాకాండ, జ్ఞానకాండ మూడు ఉంటాయి. ఉపాసన కర్మ రెండు కలిసిపోతే ఒక జ్ఞానం అన్నటువంటిది ఆ ఏమి వేదంలో ఉపనిషత్తులంతా ఆత్మజ్ఞానానికి సంబంధించినది ఉపనిషత్తులు చెప్పినది, దాన్ని బ్రహ్మ విద్య అంటారు. వేదంలో ఉపనిషత్తులు ప్రస్తుతానికి మనకు అందుబాటులో ఉండే నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి.
ఇవి ఏం చెప్తాయి అంటే మానవుడికి బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తాయి. అది మరి కర్మ ఏం చెప్తుంది అంటే మనం ఏ ఆశ్రమంలో ఉన్నప్పుడు ఏ విధానంగా ఆచరించాలి. ఆదాయం కూడా మొదలు చేశారు కదా, పెడతాను నేను.
ఓకే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ.